ఏంటి? పర్లేదు. శ్రీమాత్రే నమః. Sagara Durga gudi, Sagara Durga gudi temple. పదండి, మెట్లు ఎక్కాలి, పదండి.
డాడీ.
ఓ దగ్గర పెట్టేసుకుందాం, ముందుకే పెట్టేసుకుందాం.
జోళ్ళు అక్కడే ఎక్కేసి వచ్చేద్దామా?
ఎవరు తీసుకెళ్ళి ఎప్పుడో నాకు 14 ఇయర్స్ ఉన్నప్పుడు వచ్చానబ్బా. ఆహా, మొత్తం వైజాగ్ బీచ్ అంతా అడుగంతా కనబడుతుంది ఇక్కడి నుంచి. అమ్మ మెట్లు ఎక్కేసరికి అయిపోయింది. సాగర్ దుర్గా టెంపుల్ అమ్మ.
75.
ఏ కొబ్బరికాయ కొట్టాలనుకుంటా, అగో అక్కడ కొబ్బరికాయ కొట్టాలి.
75 ఉన్నాయమ్మా.
అబ్బా ఎన్ని సంవత్సరాలు అయ్యిందబ్బా. అప్పుడు ఇంత పెద్ద గుడి లేదు, ఓ చిన్న గుడి ఉండేది. అగో ఇప్పుడు ఇంత పెద్ద గుడి అయిపోయింది.
వీడియో సెల్ఫీ అంట.
అరకు ఎప్పుడు వెళ్ళలేదు నాన్న,
నిన్న కవర్లో
అరకే. ఓం నమ శివాయ. అమ్మో ఎవరు ఎవరు?
పార్వతీదేవి ఓం నమః శివాయ.
పార్వతి దేవి ఓం నమ శివాయ అంట. అక్కడ అటువైపు వెళ్ళిపోను, దాన్ని అటువైపు పట్టు. వేయండి వేయండి, డాడీ చేయి పట్టుకో చాలు నువ్వు.
ఒకసారి దయ చూపించి నీ బ్యాగ్ నాది.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నాన్న నాకు కొంచెం నాన్న. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. ఇంకో అయిపోయి ఇక్కడ చుట్టూ అమ్మవారిని పెట్టారు. ఇక్కడే ఇంకా ఇక్కడ ఎవరున్నారు? శ్రీ కామాక్షి దేవి, కాంచి కామాక్షి దేవి, శుంకలాదేవి, తర్వాత చాముండేశ్వరి, మైసూరు చాముండేశ్వరి, అలంపూరు జోగులాంబ, తర్వాత భ్రమరాంబికాదేవి, శ్రీశైలం భ్రమరాంబికాదేవి. తర్వాత ఇక్కడ అబ్బా గ్లాసులు పెట్టారు. మహాలక్ష్మీదేవి, కొల్హాపూర్ మహాలక్ష్మీదేవి.
ఇక్కడ అబ్బా ఏకవీరాదేవి మాహువియేక అంట, ఏకవీరాదేవి అంట చూడు, సరిగ్గా కనబడట్లేదురా.
చేసే అమ్మ.
మహాకాళి అంట, ఉజ్జయిని మహాకాళి. మహాకాళి సరిగ్గా కనబడట్లేదురా. అబ్బా ఇక్కడ ఊడగొచ్చారు కూడా, అయ్యయ్యో. ఏ పురుహూతికా దేవి అంట, పిఠాపురం పురుహూతిక. మొన్న పెద్ద ఈ ఉత్సవం చేశారు కదా. గిరిజాదేవి,
అంటే ఏంటమ్మా?
ఓజ్యాయం అంట గిరిజాదేవి. తర్వాత మాణిక్యాంబాదేవి, మాణిక్యాంబాదేవి అని అడ్డుగా పెట్టారు సరిగ్గా తెలియట్లేదు.
కనబడుతున్నారు మన వాచ్ ఉంటుంది.
మాణిక్యాంబాదేవి కదా. మళ్ళీ ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి లేకు బాబు. కామరూపిణీ దేవి హరిక్షేత్ర అంట, కామరూపిణీ దేవి. మళ్ళీ మాధవేశ్వరి దేవి ప్రయోగ అంట, మాధవేశ్వరి దేవి. తర్వాత వైష్ణవీదేవి, వైష్ణవీదేవి జ్వాలాయమ్మంట, వైష్ణవీదేవి. తర్వాత మాంగళ్య గౌరీదేవి, మాంగళ్య గౌరీదేవి గయా, మాంగళ్య గౌరీదేవి అంట.
ఏదేమమ్మా
విశాలాక్షి దేవి, అన్నపూర్ణ తల్లి, అన్నపూర్ణ, కాశీ విశాలాక్షి, సారీ అన్నపూర్ణ అంటున్నా.
ఇక్కడ గుడిసెలు కూడా
వైజాగ్ అంతా కనబడుతున్నట్టు అనిపిస్తుంది అబ్బా ఇక్కడి నుంచి వస్తుంటే. మొత్తం ఇదంతా షిప్ యార్డ్ అదంతా. ఓ
మళ్ళీ అదిగో అమ్మ, అక్కడ మసీదు ఉన్నది.
ఏదో వైజాగ్ అంతా అల్ల అక్కడ నాన్న మనం ఇందాక స్టార్టింగ్లో చూసిన దగ్గర ఉంది మనకి.
ఎక్కడ
మనం
అమ్మ మళ్ళీ
స్పీడ్ స్పీడ్ దిగాలి, స్పీడ్ దిగినా పనుంది ఇంకా. వస్తున్నాను.
ఏదో రైడ్ ఎక్కారు. నేను గేమ్ ఆడతాను కదా, వాటర్ బ్యాగ్స్, దాంట్లో కూడా సేమ్ అదే ఉంటుంది.
Thank you for watching friends. Please subscribe my channel.